దేవుని నామానికి మహిమ కలుగును గాక. జీవన తొలి సంధ్య అనుదిన మన్నా అను ఈ యొక్క ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానాన్ని తెలియపరుస్తూ నా నిండు వందనాలు తెలియపరుస్తున్నాను. ఎలాగున్నారండి? బాగున్నారా? దేవుని సందులో కుటుంబం ఎలాగుంది? క్షేమకరంగా ఉన్నారా? ఆరోగ్యంగా ఉన్నారా? అవును, ఈరోజు ఉదయం లేచిన దగ్గర నుంచి ప్రార్థన చేసుకున్నారా? కొద్దిసేపు దేవుడితో ఏమైనా గడిపారా? ప్రియులారా, ఉదయకాలము మొదటి జాము మొదటి గడియ దేవునికి ఇవ్వండి. ప్రార్థన చేసిన తర్వాత కొంత వాక్యం చదువుకున్న తర్వాతనే మీ దినచర్యకు ప్రారంభించాలని మిమ్మల్ని ఒక అన్నగా తమ్ముడిగా మీకు మనవి చేస్తూ ఉన్నాను. అవును ప్రియబిడ్డారా, ఆ దినమంతా ఆశీర్వాదకరంగా ఉండాలి అంటే ఖచ్చితంగా ఆ దినము దేవునితో ప్రారంభించబడాలి. సో మొదటి గడియ నీ జీవితంలో దేవుడికిచ్చి ప్రార్థన చేసుకుని ఆయనతో కొంచెం సహవాసం చేసి అప్పుడు నువ్వు దినచర్య ప్రారంభిస్తే అది నీ జీవితానికి ఆశీర్వాదకరంగా ఉంటుంది. ఈ కాలము ఒక జంటను మీ ముందుకు తీసుకురావాలని నేను ఇష్టపడుతూ ఉన్నాను. అపొస్తలుల కార్యములలో 24వ అధ్యాయం, అపొస్తలుల కార్యములు 24వ అధ్యాయము 24వ వచనం, 24వ అధ్యాయం 24వ వచనం. కొన్ని దినములైన తర్వాత ఫెలిక్సు యూదురాలైన ద్రుసిల్లా అను తన భార్యతో కూడా వచ్చి పౌలును పిలిపించి క్రీస్తు యేసునందలి విశ్వాసమును గురించి అతడు బోధింపగా వినెను. ఇక్కడ ఇద్దరు భార్య భర్తలు మనకు కనబడుతున్నారు, ఫెలిక్సు, ద్రుసిల్లా. వీళ్ళిద్దరూ కూడా పౌలును పిలిపించి క్రీస్తు యేసునందుల విశ్వాసము గురించి అతడు బోధించగా విన్నారంట. ప్రియదేవుని బిడ్డలారా, పిలవడం బాగానే ఉంది, వినాలని వారిలో ఆశ రావడం బాగానే ఉంది, వారు విన్నారు కూడా. అయితే తర్వాత వారు విన్నప్పుడు మిగులు భయపడినట్లుగా వారు మనకి వాక్యం కనబడుతూ ఉంది. అంతేకాదు, వారు అప్పుడు ఆయనని పంపించేసి మరలా ఆయన తర్వాత పిలిపించినట్లుగా కూడా మనకి ఆ పై వచనాలు నేను చదవట్లేదు, కానీ మీరు 24 నుంచి 27 వచనాల వరకు కూడా ఒకవేళ చూస్తే మనకు కనబడుతుంది. చివరికి ఏం జరిగింది అంటే, 2 సంవత్సరములైన తర్వాత ఫెలిక్స్కు ప్రతిగా పోర్కియో ఫేస్తు వచ్చెను. అప్పుడు ఫెలిక్సు యూదుల చేత మంచివాడిని అనిపించుకొనవలనని కోరి పౌలును బంధకములలోనే విడిచిపెట్టి పోయెను. చూసారా, వినడం విన్నారు క్రీస్తుని గురించి సువార్త, భయపడ్డారు, మరలా పిలిపించుకున్నారు. అయితే యూదుల చేత మంచివాడు అని అనిపించుకోవడానికి పౌలు మాటను లెక్క చేయలేదు, కనీసం పౌలును కూడా విడుదల చేయలేదు. పౌలును బంధకాలలోనే విడిచిపెట్టిపోయాను. ప్రియ దేవుని బిడ్డలారా, వినడం వరకు బాగానే ఉంది, మరలా మరలా వినడం వరకు బాగానే ఉంది. కానీ ఫలితం ఏంట్రా అని ఆలోచిస్తే యూదుల చేత మంచివారు అని అనిపించుకోవడానికి పౌలును బంధకాలలోనే విడిచిపెట్టేసినట్లుగా మనం చూస్తున్నాం. చాలాసార్లు వింటూ ఉన్నాం, సమాజం వలన భయపడో, కులం చేత భయపడో, బంధువులకు భయపడో, స్నేహితులకు భయపడో, మన ఉద్యోగ స్థితిగతులకు భయపడో చాలాసార్లు సత్యమని ఎరిగినా లేకపోతే ఇది దేవుని చిత్తము కాదని తెలిసినా కొన్నిసార్లు చేస్తున్నామేమో కదండి. అవును, ఇక్కడ వీళ్ళిద్దరూ కూడా పౌలు యొక్క మాటలు విన్నారు కానీ సహృదయంతో విననట్టుగా కనబడుతుంది. కింద మనం చూసినట్లయితే పౌలు దగ్గర ఏదైనా ద్రవ్యం దొరుకుతుందేమో అని ఆశించారంట. అంటే డబ్బు కోసం విన్నారనమాట. యాక్చువల్గా పౌలు మాటలను హృదయపూర్వకంగా వారు వినలేదు. ఏదో ఒక స్వబుద్ధి లేకపోతే ఏదో ఒక దురాశతో వారు విన్నట్లుగా మన వాక్య భాగం చూస్తున్నాం. ప్రియ బిడ్డలారా, నీ భక్తి ఎలాగుంది? దురాశతో భక్తి చేస్తున్నావా? ఈ లోక సుఖభోగాల నిమిత్తం భక్తి చేస్తున్నావా? లేకపోతే ఈ లోకంలో ఏదో దీవించబడాలి, ఈ లోకంలో ఆస్వాదించబడాలనే మందిరానికి వెళ్తున్నావా? హృదయపూర్వకంగా ప్రార్థన చేస్తున్నావా? హృదయపూర్వకంగా దేవుని సన్నిధిలో మోకరిస్తున్నావా? లేదా నీ ప్రార్థన లేకపోతే నీ పాటలు, నువ్వు దేవుడి దగ్గరికి వెళ్ళే విధానం అంతా కూడా కేవలము ఆ పైపైనే ఒకవేళ నటన అంటావా? గమనించి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిలో ఎప్పుడూ కూడా మందిరంలో నటించొద్దు, దేవుని ముందు నటించొద్దు. ఎందుకంటే దేవుడు అన్నికీ తెలుసు. మనం హృదయం ఎలాగుందో దేవుని సన్నిధిలో, ఏ మనసుతో మోకరిస్తున్నామో, ఏ మనసుతో ముందుకెళ్తున్నామో దేవుడికి తెలుసు. కాబట్టి దేవుని సన్నిధిలో వింటున్నావు కానీ అందులో భయం లేదు, వింటున్నా కానీ అందులో యథార్థత లేదు, వింటున్నావు కానీ దానికి లోబడే మనసు లేదు. మనుషులకు భయపడో, పరిస్థితులకు భయపడో, సత్యమని ఎరిగినా కూడా చేయలేని స్థితిలోనో లేకపోతే దానిని విడిచిపెడుతున్న స్థితిలోనో నీ జీవితం ఎంతవరకు కొనసాగిందేమో. అంటే వెళుతున్నా కానీ మార్పు లేని వాడిగా, పశ్చాత్తాపం లేని వాడిగా ఒకవేళ క్రైస్తవ జీవితాన్ని ఒకవేళ గడుపుతూ ఉంటే ఈ మాటలు విన్న తర్వాత పశ్చాత్తాపపడి దేవుని సన్నిధిలో ఒప్పుకుని యథార్థముగా ఆయనను అనుసరించడం మొదలుపెట్టు. వేషధారుడిగా ఏదో క్రైస్తవులం కాబట్టి ఏదో అమ్మ కొడుతుంది, లేకపోతే నాన్న తిడతారు అని, లేకపోతే దైవజనుడు ఏమో అంటారని గుడికి వెళ్ళడం కాదు, దేవుని అనుసరించడం కాదు. అంటే ఈ లోక సుఖభోగాల నిమిత్తం కూడా దేవుని అనుసరించడం కరెక్ట్ కాదు.
కాబట్టి దేవుని సన్నిధిలో యథార్థంగా మందిరానికి వెళ్ళు, దేవుని వాక్యం యథార్థంగా విను. లోపాలు ఉన్నాయా ఒప్పుకో, దేవుని సన్నిధిలో విడిచిపెట్టు. ఆయన కనికర సంపూర్ణుడండి, తప్పకుండా నిన్ను మరలా లేవనెత్తుతాడు, నిన్ను క్షమిస్తాడు. ఎందుకంటే వాక్యం చెప్తుంది, ఎవరు ప్రార్థన వింటానన్నాడు తెలుసా? నిజముగా మొర్ర పెట్టేవారు. అవును ప్రభా, నిజముగా మొర్ర పెట్టేవారికి ఆయన సమీపంగా ఉన్నాడని చెప్పారు కదా దేవుడు. కాబట్టి నిజంగా నువ్వు మొర్ర పెడితే, ఆ మొర్ర యథార్థమైనది అయితే, నీ మార్పు నిజమైనది అయితే, నీ పశ్చాత్తాపం నిజమైనది అయితే, నువ్వు దేవుని సన్నిధికి వెళ్ళడం నిజమైనది అయితే, తప్పకుండా ఆయన నీకు సమీపంగా ఉంటాడు. వింటున్నావా? ప్రార్థన చేద్దాం. పరిశుద్ధమైన తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మంచి దేవుడు నాయన, నమ్మదగిన దేవుడు. అయ్యా, ఎంతమంది అయితే ఉదయకాల మాటలు వింటున్నారో మా ప్రియ బిడ్డలు, వారందరినీ జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, దేనిని బట్టి అయినా ఒకవేళ ఆగిపోయి మనుషులను బట్టో, కులాన్ని బట్టో, ఉద్యోగమును బట్టో, చుట్టూతో ఉన్న సమాజాన్ని బట్టో సత్యమని తెలిసిన అవలంబించలేక, ఇది యథార్థత అని తెలిసి కూడా దాన్ని అనుసరించలేని స్థితిలో ఎవరైనా ఉంటే కనుక అటువంటి వారిని మీరు దర్శించండి నాయన. కొంతమంది నాయన మందిరానికి మనుషుల నిమిత్తం వెళ్తున్నారేమో, లేక అయ్యా లేకపోతే సంబంధమైన ఆశీర్వాద నిమిత్తం వెళ్తున్నారేమో, అందులో యథార్థత లేదేమో. అలా కాదయ్యా, మేమందరం కూడా వింటున్న ప్రతి ఒక్కరూ కూడా నీ సన్నిధిలో యథార్థంగా మోకరించాలి, నిజముగా మొరపెట్టాలి, నీకు సమీపస్తులుగా మేము ఉండాలి నాయన. అలాగే నువ్వు మాకు సమీపస్తులుగా ఉండగలిగిన కృప మాకు దయచేయమని, బలపరచమని, మహిమ పొందమని అయ్యా ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరిని దీవించి సంపూర్ణ మార్పు కలుగజేసి నీవు ఇష్టపడే క్రైస్తవులుగా, నీవు ఇష్టపడే బిడ్డలుగా మార్చమని యేసునామమున అడుగుచున్నాం తండ్రి, ఆమెన్. Thank you అండి. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును కాక. ఆమెన్.